పిల్లలకి లంచ్ బాక్సెస్ కట్టడం అంటే ఇక మార్నింగ్ మార్నింగే వంటగదిలో అయితే ఒక చిన్న మినీ యుద్ధమే జరుగుతుంది కదండి. ఈ మాటకి ఎంతమంది అంగీకరిస్తారు? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. హలో అండి, నేను మీ నవీనాని. Welcome to our channel Naveena vlog. ఇక ఉదయం లేచిన తర్వాత మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటే ఆ డే అంతా కూడా మనకు అంతే ప్రశాంతంగా గడుస్తుంది అంటారు కదండి. ఇలా క్యారేజీలు కట్టే వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్కి అయితే అది అస్సలు వర్తించదనమాట. ఎందుకక్క అంత ఘనంగా అంటారా? ఏం లేదండి, పిల్లల్ని ఒక పక్క లేపడము, వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళకి లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడము, టిఫిన్ రెడీ చేయడము, స్నాక్స్ పెట్టడము, వాటర్స్ బాటిల్స్లో వాటర్ ఫిల్ చేసి పెట్టడము, ఇక వాళ్ళని రెడీ చేయడము, ఇక ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు టైం ఎక్కడ సరిపోద్ది, బ్రెయిన్ ఎక్కడ ఖాళీగా ఉండిద్ది? మీరే చెప్పండి. ఒకవైపు టిఫిన్ వేసి వాళ్ళకి ప్లేట్స్కి ఇస్తే అస్సలకి తినరనమాట. కంపల్సరీ పొద్దు పొద్దున్నే కాబట్టి కొంచెం బద్ధకంగా ఉంటారు, మనమే తినిపించేసేయాలి. ఇక తర్వాత వాళ్ళని స్కూల్ టైం అవుతుందని చెప్పేసి ఒకవైపు అయితే టైం వైపు ఒకటి వందకు సార్లు చూసుకుంటూనే ఉంటాం కదండి. ఇలా అవుతున్నప్పుడు ఇక బ్రెయిన్ ఎక్కడ ఖాళీగా ఉండిద్ది, ఇంకెక్కడ ప్రశాంతంగా ఉంటాం చెప్పండి. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎక్కడవక్కడే పడేసుంటాయి కదా, అవన్నీ తీసి ఇక సర్దుకొని తర్వాత ఇల్లుడ్చుకొని ఇక మనమైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకొని అవి ఆరేసి, తర్వాత నాలుగు గిన్నెలు ఉంటే మళ్ళీ అవి కడిగేసి, తర్వాత మనం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక పూజ చేసుకునేసరికి మనకి లెవెన్ అవుతుందండి. తర్వాత ఇక టిఫిన్ చేసేలేకే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఇక అప్పుడు కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఉంటామేమో. ఇక ఆఫ్టర్నూన్ కొంచెం సేపు పడుకోవాలనుకుంటే అస్సలకి పడుకోలేమండి. ఎందుకంటే ఒక రోజు అలా పడుకున్నామంటే నెక్స్ట్ డే కూడా అలా అలవాటు అయిపోతుందేమో భయము. నాకు అదిగాక అస్సలకి నిద్ర పట్టదండి ఒకదాన్నే ఉన్నానంటే. ఇక పిల్లలు వచ్చిన దాకా అలాగే ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. ఇక చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే ఇంకా మార్నింగ్ ఆరేసిన బట్టలు ఉంటే అవైతే ఆరేసుకుంటూ ఇలా ఉంటదన్నమాట నా డే అంతా. మీకు కూడా ఇలాగే ఉండిద్దా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక మా బాబు అయితే ఆ జెల్లీ ప్యాకెట్స్ వాళ్ళ డాడీ తెచ్చాడని చెప్పి అదైతే ఇప్పుడే ఓపెన్ చేసి ఇవ్వమంటున్నాడండి. నేనైతే అస్సలకి ఇవ్వనని చెప్పాను, ఎందుకంటే ఇంకా టిఫిన్ చేయలేదు, చేయకుండానే ఓపెన్ చేసి ఇవ్వమని అడుగుతున్నాడు. ఇక టిఫిన్ పెట్టిన తర్వాత స్కూల్లో తినండి అమ్మా అంటే అస్సలకి వినట్లేదు. ఇక గట్టిగా అరిచేసరికి సైలెంట్గా పాపం వెళ్ళిపోయాడనమాట. ఇదైతే రోజు అయితే పిల్లలకి చెరొక ప్లేట్లో పెట్టించేసేదాన్ని. ఈ రోజు sambar ఇడ్లీ కాబట్టి ఇద్దరికి ఒకే గిన్నెలో వేసేసి నేనే పెట్టేద్దామని చెప్పేసి తీసుకువెళ్తున్నాను. ఇక ఈ పనంతా అయిపోయేసరికి మా వారైతే పూజ చేసేసారండి. ఈ రోజు పూజ అయితే మా వారు చేశారనమాట.